హలో ఆల్, అందరికీ నమస్కారం. తెలుగులో స్టాక్ మార్కెట్ అప్డేట్స్ కోసం మీ గో టు సోర్స్ అయినటువంటి Manam Money Security ఛానల్కి మీకు తిరిగి స్వాగతం. ఈరోజు జూన్ ఇరవై ఏడు రెండు వేల ఇరవై ఐదు నాటి యుఎస్ స్టాక్ మార్కెట్ అప్డేట్స్ గురించి తెలుసుకోబోతున్నాం. రికార్డు స్థాయిలో హెచ్చు తగ్గులు మరియు కొన్ని ఆసక్తికరమైన కదలికలతో వాల్ స్ట్రీట్కు ఇది ఉత్తేజకరమైన రోజు. మీరు ఒక అనుభవజ్ఞుడైన పెట్టుబడిదారుడైనా లేదంటే బిగినర్ అయినా ఈ వీడియో మీరు చూడవలసిందిగా కోరుతున్నాము. ఈ వీడియోను మీరు తెలుసుకోవాల్సిన ప్రతిదాన్ని వివరిస్తున్నాం. మేము S and P five hundred, Nasdaq, Nike మరియు Microsoft వంటి కీలక స్టాక్ల గురించి మాట్లాడబోతున్నాం. కాబట్టి కాఫీ లేదా టీ తాగి వేచి ఉండండి మరియు మన్ని మరిన్ని అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ నొక్కి లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మరియు క్లిక్ చేయడం మర్చిపోవద్దు. ముందుగా మార్కెట్ ఓవర్ వ్యూ చూసినట్లయితే జూన్ ఇరవై ఏడు రెండు వేల ఇరవై ఐదున యుఎస్ స్టాక్ మార్కెట్ పనితీరును ఒక్కసారిగా చూద్దాం. యుఎస్ స్టాక్ మార్కెట్లకు ఎంత మంచి రోజు! జూన్ ఇరవై ఏడు రెండు వేల ఇరవై ఐదున ఎస్ఎన్పి ఫైవ్ హండ్రెడ్ మరియు నాస్డాక్ రికార్డు గరిష్ట స్థాయిల వద్ద ముగిశాయి. ఫిబ్రవరి తర్వాత చూసిన మైలురాయి ఇది. మూడు ప్రధాన సూచీలు డౌజోన్స్, ఎస్ఎన్పి ఫైవ్ హండ్రెడ్ మరియు నాస్డాక్ కంపోజిట్లు లాభాలను చవిచూశాయి. ర్యాలీ ఎందుకు? పెట్టుబడిదారులు త్వరలో యుఎస్ ఫెడరల్ రిజర్వ్ రేట్ తగ్గింపుపై పెద్ద ఎత్తున పందెం వేస్తున్నారు మరియు AI ఆధారిత టెక్ స్టాక్ల చుట్టూ కొత్త ఉత్సాహం ఉంది. కానీ ఇదంతా సజావుగా సాగలేదు. అధ్యక్షుడు ట్రంప్ వెళ్ళిపోయినప్పుడు కెనడాలో వాణిజ్య చర్చలు అడ్డంకిని ఎదుర్కొన్నాయి. దీనివల్ల స్వల్ప పతనం ఏర్పడింది. అయినప్పటికీ మార్కెట్ తిరిగి పుంజుకుంది, దాని బలాన్ని చూపించింది. ఇది చాలా పెద్దది, ఎందుకంటే ఎస్ఎన్పి ఫైవ్ హండ్రెడ్ ఈ సంవత్సరం ప్రారంభంలో దాదాపుగా ఎయిటీన్ పర్సెంట్ తగ్గింది మరియు ఇప్పుడు అది రికార్డు స్థాయికి తిరిగి వచ్చింది. ఈరోజు మనం టాప్ స్టాక్స్ మరియు పర్ఫార్మర్ల గురించి మాట్లాడుకోబోతున్నాం. మార్కెట్ను కదిలించిన అత్యుత్తమ స్టాక్లు మరియు రంగాల గురించి చూద్దాం. ఈరోజు సంచలనాలు సృష్టిస్తున్న స్టాక్ల గురించి మాట్లాడుకుందాం. Nike ఒక సూపర్ స్టార్. ఆదాయ అంచనాలను అధిగమించిన తర్వాత దాని షేర్లు పెరిగాయి. మీరు వినియోగదారుల స్టాక్ను ఇష్టపడితే Nike ఒక కన్నైతే వేయవచ్చు. లోహాల రంగంలో ఆగస్టులో రాగి ధరలు గరిష్ట స్థాయికి చేరుకుంటాయని గోల్డ్మాన్ సాక్స్ అంచనా వేసిన తర్వాత ప్రధాన రాగి ఉత్పత్తిదారు Freeport-McMoRan six point nine percent పెరిగింది. లిథియం ధరలు తక్కువగా ఉన్నప్పటికీ లిథియం ఉత్పత్తిదారులు ఆల్బేమార్లే కూడా ఫైవ్ పాయింట్ సిక్స్ పర్సెంట్ పెరిగింది. ఎలక్ట్రిక్ వాహనాలతో బ్యాటరీ బ్యాటరీలకు పెరుగుతున్న డిమాండ్ కారణంగా ఎనర్జీ స్టాక్లు కూడా బలంగా ఉన్నాయి. Vistra, Talen Energy, N R G Energy మరియు కాన్స్టెలేషన్ ఎనర్జీ అన్నీ పెరిగాయి. కాన్స్టలేషన్ టూ పర్సెంట్ కంటే ఎక్కువగా పెరిగింది. మరియు Microsoft ను మిస్ అవ్వకండి, దాని స్టాక్ ఈ సంవత్సరం దాదాపుగా సెవెంటీన్ పర్సెంట్ పెరిగింది మరియు ప్రతి బ్రోకర్ కూడా బై అనేటువంటి సూచన కొనసాగించడం జరిగింది. మరోవైపు మెరుగైన పన్ను క్రెడిట్ల కోసం కొంత ఆశ ఉన్నప్పటికీ ఎన్ఎస్ఎస్ వంటి సోలార్ స్టాక్లు ఈ సంవత్సరం దాదాపుగా ఫార్టీ పర్సెంట్ అయితే తగ్గాయి. చివరిగా గుర్తుపెట్టుకోవాల్సింది, క్లీన్ ఎనర్జీ పన్ను క్రెడిట్ల గురించి చర్చలు జరిగినప్పటికీ రెండు వేల ఇరవై ఐదులో ఎన్ఎస్ఎఫ్ దాదాపు ఫార్టీ పర్సెంట్ తగ్గడంతో సౌర నిల్వలు వెనుకబడి ఉన్నాయని పేర్కొనడం అయితే జరిగింది. ఇక మనం సెక్టార్ల స్పాట్లైట్, టెక్నాలజీ మరియు ఏఐ కంపెనీల గురించి అయితే మాట్లాడుకోబోతున్నాం. ఏఐ ఆధారిత స్టాక్లపై దృష్టి సారించి ర్యాలీలో టెక్ రంగం పాత్రను లోతుగా పరిశీలిద్దాం. టెక్ రంగం జోరుగా ఉంది. జూన్ ఇరవై ఏడున నాస్డాక్ రికార్డు గరిష్ట స్థాయికి ఏఐ మరియు టెక్నాలజీ స్టాక్లు నడిపించాయి మరియు ఈ ఉత్సాహం ప్రపంచవ్యాప్తంగా కనిపించింది. భారతదేశంలో నిఫ్టీ IT index పెరిగింది. హెచ్సిఎల్ టెక్ మరియు కోషార్ట్ వంటి స్టాక్లు త్రీ పర్సెంట్ వరకు లాభపడ్డాయి. దీనికి కారణాలు ఎందుకు? యుఎస్ ఫెడరల్ రిజర్వ్ రేటు తగ్గింపు గురించి పెట్టుబడిదారులు ఆశాభావంతో ఉన్నారు. ఇది టెక్ రంగానికి రుణాలు చౌకగా చేస్తుంది. అంతేకాకుండా ఫిబ్రవరి తర్వాత Nasdaq దాని మొదటి రికార్డు ముగింపును తాకింది మరియు ఇరాన్ మరియు ఇజ్రాయెల్ మధ్య ఉద్రిక్తతలను తగ్గించడం మార్కెట్లను ప్రశాంతంగా ఉంచడంలో సహాయపడింది. IT రంగం ఈ సంవత్సరం ప్రారంభంలో థర్టీ పర్సెంట్ వరకు తగ్గుదల చూసింది. కానీ ఇప్పుడు దాని కష్టాల స్థాయి నుంచి దాని కనిష్ట స్థాయిల నుంచి ట్వంటీ సెవెన్ పర్సెంట్ అయితే పెరిగింది. బలమైన పునరాగమనాన్ని చూపించింది. ఇక మనం ఎకనామిక్స్ గురించి, మ్యాక్రో అండ్ మైక్రో ఎకనామిక్స్, వివిధ జియో పాలిటిక్స్ గురించి అయితే మాట్లాడుకుందాం. మార్కెట్ను ప్రభావితం చేసే మ్యాక్రో ఎకనామిక్ అంశాలను అయితే చూద్దాం. ఇప్పుడు పెద్ద చిత్రాన్ని చూద్దాం. అధ్యక్షుడు ట్రంప్ కెనడాలో వాణిజ్య చర్చలు అకస్మాత్తుగా ముగించి సుంకాల గురించి ఆందోళనలు లేవనెత్తినప్పుడు యుఎస్ మార్కెట్ ఒక అవాంతరాన్ని ఎదుర్కొంది. ఇది స్వల్పకాలంగా తగ్గుదలకు కారణమైంది. కానీ పెట్టుబడిదారులు త్వరగా దానిని అధిగమించారు. ఆర్థిక రంగంలో రెండు వేల ఇరవై ఐదులో ప్రారంభంలో వినియోగదారుల వ్యయం నాలుగు సంవత్సరాలలో అత్యల్ప స్థాయిలో ఉంది. ఇది రిటైలర్లకు ఆందోళన కలిగిస్తుంది. అయితే క్లీన్ ఎనర్జీ ఆశ ఉంది. సెనేటర్లు సౌరశక్తిని మరింత ఉదారమైన పన్ను క్రెడిట్ల గురించి చర్చిస్తున్నారు. ఇది భవిష్యత్తులో ఎన్ఎస్ఎఫ్ వంటి స్టాక్లకు పెరిగే అవకాశాలను అయితే సూచిస్తుంది. ఈ సవాళ్లు ఉన్నప్పటికీ యుఎస్ మార్కెట్ పునరుద్ధరణ దాని బలాన్ని చూపిస్తుంది. ఈరోజు మనం చూసుకున్నట్లయితే టేక్ అవే ఏంటి అనేటువంటిది మనం చూద్దాం. Microsoft మరియు Nike వంటి టెక్ మరియు కన్జ్యూమర్ స్టాక్ల బలమైన పనితీరును దృష్టిలో ఉంచుకోండి. వాటిని మీ పోర్ట్ఫోలియోలో యాడ్ చేసుకున్నట్లయితే వైవిధ్యమైనటువంటి పోర్ట్ఫోలియోగా తయారవుతుంది. అంటే డైవర్సిఫైడ్ పోర్ట్ఫోలియోగా తయారవుతుంది. ఇది ఒక సూచన మాత్రమే. స్పష్టమైన విధాన మద్దతు వెలువడే వరకు ఎన్ఎస్ఎఫ్ వంటి సోలార్ స్టాక్లో అయితే జాగ్రత్తగా వహించండి. కమాడిటీ ఎక్స్పోజర్ కోసం రాగి మరియు లిథియం స్టాక్లు, ఉదాహరణ Freeport-McMoRan, ఆల్బేమార్లే చూడమని సిఫార్సు చేయడం జరిగింది. కానీ మీరు వేచి ఉండడం అయితే మంచిది. యుఎస్ ఫెడ్ రేట్ల కోత వార్తలను ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ ఉండడం దాని యొక్క ప్రాధాన్యతను నొక్కి చెప్పడం అయితే జరిగింది. ఎందుకంటే ఇది మార్కెట్లను మరింత ప్రభావితం చేస్తుంది. రోజువారీ ఒడిదుడుకులకు, అస్థిరత్వాలకు ప్రతిస్పందించకుండా దీర్ఘకాలిక పెట్టుబడులను అయితే ప్రోత్సహించడం జరిగింది.
ఇక మనం ముగింపుకు వచ్చినట్లయితే జూన్ ఇరవై ఏడు రెండు వేల ఇరవై ఐదు నాటికి ముగింపు యుఎస్ స్టాక్ మార్కెట్ రికార్డు గరిష్ట స్థాయిలు తాకింది. Nike, Microsoft మరియు Freeport-McMoRan వంటి కమాడిటీ స్టాక్లు ప్రదర్శనను దొంగిలించాయి. ఫెడ్ రేట్లు తగ్గింపు మరియు AI ఉత్సాహం ఈ ర్యాలీని నడిపిస్తున్నాయి. కానీ సోలార్ వంటి రంగాల్లో జాగ్రత్తగా ఉండడం అయితే మంచిది. నేటి మార్కెట్ గురించి మీరు ఏమనుకుంటున్నారు? మీ ఆలోచనలు కమెంట్ బాక్స్లో తెలియజేయండి. మరిన్ని అప్డేట్ కోసం మా తదుపరి వీడియోను మిస్ చేయకండి. సబ్స్క్రైబ్ బటన్ను నొక్కడం మరియు దాన్ని మీ స్నేహితులతో పంచుకోవడం. తదుపరి వరకు తెలివిగా పెట్టుబడులు అయితే పెట్టడం మంచిది. వెల్తీగా ఉండండి. Stay invested, stay informed, stay wealthy. Thank you for watching.